31st, how many of us we are going to leave this world?
31వ తారీఖు వరకు మనలో ఎంతమంది సజీవులుగా ఉంటాము, ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తారో తెలియదు.
Somebody must be praying for you.
బహుశా నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావంటే నీ గురించి ఎవరో భారముతో ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థనను బట్టి నువ్వు బ్రతికున్నావు.
Because of somebody's prayer.
ఎవరో ప్రార్థనను బట్టి.
It could be anyone.
అది ఎవరైనా అయి ఉండవచ్చు.
Maybe members of your family.
బహుశా నీ కుటుంబ సభ్యులు నీ గురించి ప్రార్థిస్తున్నారేమో.
Maybe some believers of the church.
బహుశా నీ సంఘంలోని విశ్వాసులు ప్రార్థిస్తున్నారేమో.
Maybe some God's servant.
బహుశా దేవుని సేవకులు ప్రార్థిస్తున్నారేమో.
They must be weeping and praying for you.
వారు నీ కొరకు ఏడుస్తూ ప్రార్థిస్తున్నారు.
Because of their prayer,
వారి యొక్క ప్రార్థనకు ప్రతిఫలముగా
last 3 years God has given to you.
గడిచిన 3 సంవత్సరాలు దేవుడు, ఓ దేవా, మా పైన కనికరాన్ని చూపించవా
Oh God, have mercy. The enemy has taken away everything.
ప్రభువా. మా శత్రువు మా నుండి సమస్తాన్ని తీసుకొని వెళ్ళాడు ప్రభువా, బూడిద మాత్రమే మిగిలింది.
Only ash is remaining. Why can't you say this to the Lord?
నువ్వు ఎందుకు ఈ విధంగా ప్రభుతో చెప్పవు?
God is telling, my son, my daughter, come back.
కానీ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు తిరిగిరా, నేను నీకు నిరీక్షణిస్తాను, నువ్వు తిరిగి సమకూర్చుకుంటానికి సహాయం చేస్తాను.
I will give the hope. I will help you to recover.